Hyderabad నగరంలో పలుచోట్ల ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు చేపట్టారు. మంగళవారం తెల్లవారుజాము నుంచి Hyderabad లో పలుచోట్ల సోదాలు చేస్తున్నారు. 8 చోట్ల IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి సహా పలు ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. తెలుగు చలనచిత్ర నిర్మాతల నివాసాలపై IT శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. ప్రముఖ ప్రొడ్యూసర్స్ dil raju, శిరీష్, dil raju కూతురు హన్సితారెడ్డి నివాసాలపై IT సోదాలు జరుగుతున్నాయి. కాగా సంక్రాంతికి భారీ బడ్జెట్ తో gamechanger సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో dil raju ప్రొడక్షన్స్ తీసిన విషయం తెలిసిందే. ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. dil raju వ్యాపార భాగస్వాముల ఇళ్లలో కూడా IT తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏకకాలంలో అనేక చోట్ల IT బృందాలు సోదాలు చేస్తున్నారు. సంక్రాంతికి dil raju ప్రొడక్షన్స్ నుంచి 2 భారీ సినిమాలు విడుదలయ్యాయి. gamechanger, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలను భారీ బడ్జెట్ తో dil raju నిర్మించారు. అలాగే బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ చిత్రానికి డిస్ట్రిబ్యూటర్ గా dil raju వ్యవహరించారు. మరోవైపు మైత్రి సంస్థ మీద కూడా IT దాడులు జరుగుతున్నాయి. Mythri Naveen, CEO Cherry, singer Sunitha భర్తకు చెందిన మ్యాంగో మీడియా, ఇంకా ఆయా సంస్థల సంబంధీకుల అందరి ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు అధికారులు. మైత్రి సంస్థ ఇటీవలే pushpa 2తో భారీ విజయాన్ని అందుకుంది. అల్లు అర్జున్ హీరోగా నటించిన pushpa 2 సినిమా భారీగా వసూలు రాబట్టింది. ఈ సినిమా ఏకంగా 1800 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసినట్లు మేకర్స్ పోస్టర్స్ ద్వారా తెలిపారు. కాగా ఏకకాలంలో 55 టీమ్స్ తో కొనసాగుతున్న IT raids Telugu ఇండస్ట్రీలో కలకలం సృష్టిస్తున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.